ఇక విశాఖపట్నం గాజువాకలోని సీఎంఆర్ సెంట్రల్ సమీపంలో ఉన్నటువంటి ఎస్ఎస్ థాయ్ స్పా సెంటర్ పైన సిటీ టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడి చేశారు. ఇక స్పా ముసుగులో వ్యభిచారం నిర్వహిస్తున్నారనేటువంటి సమాచారంతో దాడులు చేపట్టారు. అయితే ఈ దాడిలో ఐదుగురు అమ్మాయిలు, ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పోలీసులు వారిని తదుపరి విచారణ కోసం గాజువాక పోలీసులకు అప్పగించారు. ఇక గాజువాకలో గుట్టు చప్పుడు కాకుండా సాగుతున్నటువంటి ఈ వ్యభిచార దందాపైన పోలీసులు నిఘా పెంచారు.
Kesineni travels building back side వచ్చేసి ఎస్ఎస్ థాయ్ స్పా అనేది ఉంది. దాని మీద మేము టాస్క్ ఫోర్స్ వాళ్ళు సంయుక్తంగా దాడి చేసి ఒక నిర్వాహకురాల్ని, ఒక విటుడిని, ఐదుగురు బాధితుల్ని వచ్చేసి పట్టుకున్నాము. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము, విచారణ చేస్తున్నాం. సిఎంఆర్ సెంట్రల్ పక్కన Kesineni travels building back side వచ్చేసి ఎస్ఎస్ థాయ్ స్పా అనేది ఉంది. దాని మీద మేము టాస్క్ ఫోర్స్ వాళ్ళు సంయుక్తంగా దాడి చేసి ఒక నిర్వాహకురాల్ని, ఒక విటుడిని, ఐదుగురు బాధితుల్ని వచ్చేసి పట్టుకున్నాము. దాని మీద కేసు రిజిస్టర్ చేశాము, విచారణ చేస్తున్నాం. సిఎంఆర్ సెంట్రల్ పక్కన Kesineni travels building back side వచ్చేసి ఎస్ఎస్.